హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogs వచ్చేసి మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అండి. ఎక్కువగా ఈ svv vlogsలో మార్నింగ్ రొటీన్సే ఉంటాయండి ఎక్కువగా అయితే. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు అయితే ఎండ అయితే బాగా వచ్చింది చాలా రోజుల తర్వాత అండి. వర్షాలు పడి తగ్గాక 2 రోజుల నుంచి అయితే ఎండ బాగా వేస్తుంది. మాకైతే ఎండ అనేది లోపల దాకా వచ్చిద్దండి. చూడండి, బెడ్రూమ్లో దాకా వచ్చిద్ది. పండు అయితే లేచాడు ఇప్పుడే, అటు ఇటు మెసులుతూ ఉన్నాడు, ఇంకా లేగలేదు. టైం వచ్చేసి 6 అవుతుందండి. 6కే ఎండ అయితే అట్లా అయితే వచ్చేసింది. కింద ఇంకా వాకిట్లో ముగ్గేసుకొని పైకి అయితే వచ్చాను. ఇక వంట చేయాలి కదండి, టిఫిన్ సెక్షన్, ఇంకా భోజనము క్యారేజీ అది ఉంటుంది కదా. ఇక భోజనం చేద్దామని చెప్పేసి ప్రిపరేషను వంట అయితే చేస్తున్నాను. ఇక్కడ బయట అయితే గిన్నెలు తోమేసి పెట్టేసుకుంటా అండి. వంటగది మాది చిన్నది కాబట్టి ఇంకా గిన్నెలు తోమేసిన సామాను ఉంటాయి కదండి, అవి అయితే బయట పెట్టుకుంటాను. ఇక పాలు అయితే తెచ్చుకున్నా అండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. కొన్ని పాలు అయితే ఉంటే ఇంకా అవైతే తెచ్చుకున్నాను. మార్నింగ్ మార్నింగే నేనైతే టీ పెట్టుకుంటా, తెలిసిందే కదా నా వీడియోస్ చూసే వాళ్ళందరికీను. ఇక టీ అయితే పెట్టుకొని కొంచెం పాలు అయితే తోడేసుకోవాలని చెప్పేసి పాలు అయితే తీస్తున్నాను. నేను మా బాబుది ఒక షార్ట్ వీడియో పెట్టానండి, ప్రైజ్ మనీ తీసుకున్నట్టుగా షార్ట్ వీడియో అయితే పెట్టాను. అందరూ కూడా మా బాబుని మెచ్చుకున్నారు. అందుకు మీ అందరికీ కూడా చాలా thanks అండి. ఇప్పుడు వచ్చేసి నేను టీ అని ఇంకా పాలైతే కాస్తున్నాను. ఏదైనా తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉంటే పిల్లలు ఏదైనా సాధిస్తారండి. మనం సపోర్ట్ చేయాలి, వాళ్ళు కూడా కృషి చేయాలండి. పిల్లలు కూడా కృషి చేయాలి, మనం పేరెంట్స్గా కూడా పిల్లలకి సపోర్ట్ చేయాలి. అప్పుడే వాళ్ళు అనుకున్న దాంట్లో అంటే చదువులోనూ రాణిస్తారు. వాళ్ళు చదువులోనే కాదండి, వాళ్ళు దేంట్లో అయితే రాణిస్తున్నారో మనం తెలుసుకొని దానిని మనం వాళ్ళకి అందించేటట్టుగా చూసుకోవాలి. ఇంకా మా పండు అయితే లెగ్స్ బయటకైతే వచ్చి కూర్చున్నాడండి. వాడికైతే వేడి నీళ్ళు అయితే కాసి ఇచ్చాను, వాడు తాగుతూ ఉన్నాడు. వేడి నీళ్ళు కాసి కొంచెం అంటే వేడిగా అంటే గోరెచ్చని వాటర్ కాసేసి దాంట్లో కొంచెం జీలకర్ర వేసి తాగుతాడండి. ఇస్తాను అట్లాగే ఫస్ట్ నుంచి కూడా ఇంకా అదే అలవాటు. అవైతే తాగి ఇంకా బాత్రూమ్ పనులు ఇంకా అవైతే చేసుకుంటాడు. ఇకైతే జావ అయితే కాస్తున్నానండి. మా పండు ఇంకా మార్నింగ్ ఎక్సర్సైజ్లు అయితే చేస్తాడండి. అంటే వాళ్ళ డాడీ చేయిస్తాడు. నేను డైలీ అయితే అది వీడియో తీయట్లేదు, ఎందుకంటే వీడియో తీస్తా అంటే వాడు కొంచెం ఫీల్ అవుతూ ఉన్నాడు. అందుకని చెప్పేసి డైలీ ఎక్సర్సైజ్ అయితే మార్నింగ్ ఉంటుంది. ఇక ఎక్సర్సైజ్ చేశాక గుంజీలు అయితే తీస్తాడు. తర్వాత ఇంకా స్నానానికి అయితే వెళ్తాడు.
బాత్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత ఎక్సర్సైజ్ చేయించుకొని ఇంకా స్నానం చేస్తాడనమాట స్కూల్కి వెళ్ళే ముందు. స్కూల్కి వెళ్ళే ముందు స్నానం చేసి ఇక రెడీ అవుతాడండి. ఈ లోపు నేను టిఫిన్ అయితే వేసేస్తాను. బాక్స్ రెడీ అయితే బాక్స్ కూడా పెట్టేస్తాను. అవ్వకపోతే మధ్యాహ్నం నేనైతే తీసుకెళ్తాను. ఈరోజు కర్రీ వచ్చేసి మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అండి. 4 రకాల కూరగాయలు అయితే అవి కొంచెం అవి కొంచెం ఉన్నాయి. ఇక 4 రకాలు కలిపేసి మనము గుజ్జు కూరలే అట్లా తయారు చేస్తే బాగుంటుందని చెప్పేసి కూర అయితే వండుతున్నా అండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేను తీసుకున్న 4 రకాల కూరగాయలు ఏంటంటే టమాటా, వంకాయ, ములక్కాయ, దోసకాయ అండి. ఈ కాంబినేషన్లో అయితే కూర అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కూర చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఏదైనా సరే మిక్స్డ్ కర్రీ అయితే చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. అంటే అందరూ ఇష్టపడరు అనుకోండి, ఇష్టపడే వాళ్ళు ఉంటే చేసుకోవచ్చు. ఇక నేను వచ్చేసి పెసలు రా పెసలే వేస్తా అండి. అంటే నానపెట్టుకోకుండా ఉన్న పెసలతో మనం దోశ వేసుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇక నేను నైటే నానపెట్టుకోలేదండి. ఇక ఇట్లా కూడా ఒక్కోసారి మార్నింగ్ కూడా నానపెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టేసి కడిగేసి పెట్టేసుకుంటాను. తర్వాత మిక్సీ వేసుకుంటా అండి. మనం 2 సార్లు కడిగేసేసేసి ఒక అరగంట ఆగేసి మిక్సీ వేసుకుంటే ఇట్లా అయితే పిండి అయితే రెడీ అవుతుంది. దాంట్లో కొంచెం జీలకర్ర ఇంక ఉప్పు అయితే కలుపుకొని పెట్టుకుంటాను పక్కన. ఒక 10 నిమిషాలు ఆగాక మనం దోశ అయితే వేసుకోవటమేను. ఈలోపు కర్రీ అయితే అవుతుందండి. చూడండి ఇలా అయితే వచ్చింది మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. దోశకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. ఈ వీడియో తీసేటప్పుడు ట్రైపోడ్ అయితే లేదండి. అంతకు ముందు రోజే 2 రోజుల ముందు ట్రైపోడ్ అయితే పాడైపోయింది. ఇక చేత్తో పట్టుకొని వీడియో అయితే తీయాల్సి వస్తుంది ఫోన్ని. కానీ మనం ఎంత కష్టమైనా సరే మనం చేసే పనిలో సక్సెస్ అవ్వాలంటే కొంచెం కష్టపడాలి. మన జీవితం బాగోపోయినా, మనం ఏదైనా పనిలో సక్సెస్ అవ్వకపోయినా పక్క వాళ్ళే కారణం అని మనం అనుకుంటాము. కానీ అది కాదండి. మన జీవితం నాశనం అవటాకైనా, మనం సక్సెస్ కాకపోవటాకైనా 100% మనమే కారణం అవుతాము. మనమే అంటే మన మనసు, మన మైండు, మన ఆలోచనలు, ఇవన్నీ మన ఆలోచనలు సరిగా లేకపోతే అవే మన శత్రువులు అండి. పక్క వాళ్ళు అంటే ఎవరో కాదండి, మనలో ఉన్న శత్రువు అని చెప్పా కదా. ఆ శత్రువు అనేది ఎవరో కాదు, మన మనసు, మన మైండ్ సెట్. ఈ రెండు మనం ఎప్పుడైతే మార్చుకుంటామో అప్పుడు మన జీవితంలో ఏ పనిలో అయినా సక్సెస్ అయితే సాధిస్తాము. ఇక మిషన్ అయితే కుట్టాలండి. మిషన్ వర్క్కి బ్లౌజులు అయితే వచ్చినాయి, శారీస్ బ్లౌజులు అయితే వచ్చినాయి. ఇక అందుకని చెప్పేసి చిన్నగా మొదలు పెడదామని మళ్ళీ మిషన్ అయితే కుడుతున్నాను. ఉన్నాయండి, మిషన్ వర్క్ ఉంది, కానీ వీడియోస్ చేసుకోవాల్సి వస్తుంది, మా అబ్బాయిని చూసుకోవాల్సి వస్తుంది, ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించుకోవటం, ఇంట్లో పని, ఇవన్నీ ఉంటున్నాయి. అందుకని మిషన్ వర్క్ చేసేది వీడియో అయితే తీయట్లేదు. ఇక అందుకని చెప్పేసి ఇవాళ కొంచెం వీడియో అయితే తీద్దామని తీస్తున్నా అండి. ఇదిగోండి శారీ అయితే, ఈ శారీ అయితే ఉంది చూడండి. ఈ శారీలో బ్లౌజ్ అయితే కుట్టాలి, నిన్నే ఇచ్చారు. ఫంక్షన్ ఏదో ఉందంట, ఇంకా అర్జెంట్ అయితే కుట్టమంటే ఇంకా కుడుతున్నాను. బ్లౌజ్ అయితే కటింగ్ చేయాలి. బ్లౌజ్ అయితే శారీలో బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇంకా పళ్ళు, ఇంకా చూడండి, ఇంకా చీర అయితే కలర్ ఇది కాషాయం కలర్ కాదు, అటు రెడ్ కాదు, అట్లా ఉంది కలర్ అయితే. వీడియోకి ఏమో కానీ బయట అయితే చాలా బాగుందండి. కలర్ అయితే చాలా నిండుగా కూడా ఉంది, బాగుంది. ఇంకా వాళ్ళే లైనింగ్ ఫాల్ కూడా తెచ్చిచ్చారు. ఇంకా వెంటనే కుడదామని చెప్పేసి కటింగ్ అయితే చేస్తున్నాను. ముందుగా అయితే శారీలో బ్లౌజ్ అయితే కట్ చేసుకుంటున్నాను. కానీ మన మైండ్ సెట్టే మనకి శత్రువు అంటే మనం నమ్మలేమండి. ఎప్పుడైనా మన లైఫ్ని మనం రెస్పాన్సిబుల్గా తీసుకోవాలి. మన మైండ్ని మనం కంట్రోల్ పెట్టుకోవాలండి. ఒకవేళ మన మైండ్ మనం కంట్రోల్ చేసుకోలేకపోతే అది మనల్ని కంట్రోల్ చేస్తుంది. కాబట్టి మనం సక్సెస్ అవటానికి మనలో ఉన్న మనము ఏ రకంగా మనము వెళ్తే, ఏ దారిలో వెళ్తే మనం అవుతాము అనేది మనం ఆలోచించుకొని కరెక్ట్ డెసిషన్ మనమే తీసుకొని మనమే ఫాలో అవ్వాలి. రాంగ్ వే కాకుండా కరెక్ట్ వే ఏదో అని ఆలోచించుకోవాలి. ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని మనం ముందుకైతే వెళ్ళాలి. ఇక భోజనం అయితే చేసానండి. ఆఫ్టర్నూన్ అయింది. ఇక మధ్యాహ్నం ఇక భోజనం చేసి మిషన్ అయితే పెట్టుకున్నాను. ఒక గంట గంటన్నర అయితే టైం ఉంది. ఇంకా ఆ టైంలో అయితే మిషన్ కుట్టేయాలి. మళ్ళీ పండుని తీసుకొస్తా, స్కూల్కి వెళ్ళాలి, వాడిని తెచ్చుకోవాలి, వాడికి ఏదో ఒకటి పెట్టుకోవటం, వాడిని ట్యూషన్ పంపించటం అదైతే ఉంటుంది. ఈ గంట గంటన్నర 2 గంటల సమయంలో నాకు కుదిరిద్దండి మిషన్ కుట్టుకోవడానికి. ఇక బట్టలు వస్తే బయట బట్టలు నేను ఇట్లా సెట్ చేసుకుంటా అండి. పనులు అయితే ఒక్కొక్కసారి ఇంట్లో పనులు కూడా పక్కన పెట్టి మిషన్ కుట్టుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. తర్వాత చేసుకోవాలి, అట్లా ఉంటుంది ఒక్కొక్క రోజు. ఇప్పుడైతే బ్లౌజ్ అయితే కుట్టేస్తున్నాను అండి. చీర ఫాల్ అయితే వేసేసాను, వేసేసేసి పక్కన పెట్టాను. ఇప్పుడు బ్లౌజ్ అయితే కుడుతున్నాను. లైనింగ్ బ్లౌజ్ అండి. లైనింగ్ అయితే జాయిన్ చేస్తున్నాను. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను వీడియోలో కొన్ని మాటలు అయితే చెప్పానండి. ఎవరు బోర్గా ఫీల్ అవ్వద్దు, ఈవిడికే తెలుసా ఏంటి, ఈవిడే చెప్తుంది అని అనుకోవద్దు. ఏదో నాకు తెలిసిన 4 మాటలు అయితే చెప్పానండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి, నచ్చని వాళ్ళు వదిలేసేయండి. బాయ్ అండి, బాయ్.